ఎవరికి తెలుసు, మీరు ఎప్పటి నుంచో నమ్మి వెళుతున్న డాక్టర్ ఫేక్ అయి ఉండొచ్చు. రూరల్ ఇండియాలో పనిచేస్తున్న ప్రతి ముగ్గురులో ఇద్దరు డాక్టర్లకి ఫార్మల్ మెడికల్ డిగ్రీయే లేదంట. అంటే వీళ్ళు డాక్టర్ చదువు చదవకుండానే మనకి వైద్యం చేస్తున్నారు. మన తెలంగాణలోనే రైట్ now 70,000 మంది అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ ప్రజలకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. 2016లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మన ఇండియాలో ఆలోపతిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళల్లో 57% మందికి అసలు మెడికల్ క్వాలిఫికేషనే లేదంట. షాకింగ్ విషయం ఏంటంటే వీళ్ళలో 31% మందికి క్వాలిఫికేషన్ కేవలం సెకండరీ స్కూల్ మాత్రమే. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లెక్కల ప్రకారం మన ఇండియాలో రైట్ now 10 లక్షల మంది ఫేక్ డాక్టర్స్ ఉన్నారు.
When we say there is almost 14 lakh doctors of modern medicine here, almost equal amount, I mean 10 lakhs quacks are there.
Rich, poor, urban, rural అని తేడా లేకుండా ప్రతి దగ్గర ఫేక్ డాక్టర్స్ ఉన్నారు. ఎవరో చేసిన తప్పు వల్ల మీరు కానీ, నేను కానీ, మా ఫ్యామిలీ కానీ, మీ ఫ్యామిలీ కానీ ఎందుకు సఫర్ అవ్వాలి, ఎందుకు ప్రాణాలు కోల్పోవాలి? ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి రైట్ టు లివ్ అంటే బతికే హక్కు ఉంది. సిచ్యువేషన్ ఇలా ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్తో సంబంధం లేకుండా మనమే ఈ ఫేక్ డాక్టర్స్ని ఎలా కనిపెట్టాలి? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అసలు ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం.
చూడండి సార్, కేవలం 100 రూపాయల ఇండికేటర్ కోసం రచ్చ రచ్చ చేస్తున్నాడు.
కేవలం 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. ఆ 100 రూపాయలతో తను జార్ యాప్లో 24 క్యారెట్ గోల్డ్లో సేవ్ చేసుకోవచ్చు. జార్ యాప్లో ఇలా 100 100 100 దాచుకొని ఈరోజు బైక్ నడిపేవాడు రేపు కార్ నడుపుతాడు. జార్ వాడండి, సేవింగ్స్ పెంచండి.
అసలు ఈ ఫేక్ డాక్టర్స్ అంటే ఎవరు? ఈ ఫేక్ డాక్టర్స్లో కూడా రకాలు ఉంటారు. ఫస్ట్ రకం, వీళ్ళకి ఏ డిగ్రీ ఉండదు, వైట్ కోటు స్టెథోస్కోప్ వేసుకొని మేము డాక్టర్స్ అని చెప్పుకొని తిరుగుతారు. ఇంకో రకం ఎవరంటే వార్డ్ బాయ్స్గా, కాంపౌండర్స్గా వర్క్ చేసి చిన్న క్లినిక్ పెట్టేసుకొని వాళ్ళ ఊర్లో వాళ్ళు వైద్యం చేసుకునేవాళ్ళు. ఇంకో రకం వాళ్ళు చేసిన డిగ్రీకి సంబంధం లేకుండా మెడిసిన్ని ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఆయుర్వేద, యునాని, సిద్ధ, హోమియోపతి లాంటి ఆల్టర్నేటివ్ మెడికల్ డిగ్రీస్ కూడా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ డిగ్రీస్ తీసుకొని డాక్టర్ అని పేరు తెచ్చేసుకొని మోడర్న్ మెడిసిన్కి సంబంధించిన మందుల్ని ప్రిస్క్రైబ్ చేస్తారు, ఇంజక్షన్లు వేసేస్తారు, సెలైన్లు పెట్టేస్తారు.
About 40% prescriptions by Ayush doctors comprised allopathic drugs such as antibiotics and painkillers.
అంటే వీళ్ళు చదివిన చదువుకి చేసే పనికి సంబంధం లేదు. నిజానికి వీళ్ళు ఇవన్నీ చేయడం illegal.
In Unani, Yoga Naturopathy and Homeopathy, Ayurveda, there are hundreds of fake doctors. They should be investigated elaborately.
ఇంకొంతమంది అయితే ఎలక్ట్రో హోమియోపతి, ఇండో అలోపతి అని చిన్న చిన్న ఏ యాక్ట్ రికగ్నైజ్ చేయని కోర్సులు చేసేసి ఆర్ఎంపీలు అని చెప్పుకొని క్లినిక్స్ పెట్టేస్తారు.
आपके पास डिग्री अभी क्या चीज़ की है?
मेरे पास में RMP है, BMS किया है मैंने।
अच्छा, RMP तो कोई डिग्री नहीं होती है सर।
अरे कैसी बात कर रहे हैं आप?
సో ఈ అన్ని కేటగిరీస్కి కామన్ ఏంటంటే వీళ్ళందరికీ ఎంబీబీఎస్ డిగ్రీయే ఉండదు. అయినా కూడా ఎంబీబీఎస్ డిగ్రీ ఉన్న డాక్టర్ చేసే పనులన్నీ వీళ్ళు చేస్తారు. అసలు ఇలాంటి ఫేక్ డాక్టర్స్ మన సిస్టంలో ఎందుకున్నారు? దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ మన ఇండియన్ హెల్త్ కేర్ సిస్టమే. సింపుల్గా చెప్పాలంటే మన ఇండియాలో మనకి కావాల్సినంత మంది సర్టిఫైడ్ డాక్టర్స్ లేరు, ఎస్పెషల్లీ సిటీస్ బయట. WHO ప్రకారం ప్రతి 1000 మందికి కనీసం ఒక డాక్టర్ ఉండాలి, ఇది మినిమం. కానీ మన ఇండియాలో మాత్రం ప్రతి 1457 మందికి ఒక డాక్టర్ ఉన్నాడు. వాళ్ళైనా అవైలబుల్గా ఉంటారా అంటే అది లేదు. చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్లో ప్రాపర్ స్టాఫ్ ఉండరు, ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా ఉండవు. సరే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్దామంటే అక్కడ వైద్యం రేటు మిడిల్ క్లాస్ పీపుల్కి అవైలబుల్గా ఉండదు. మీకు విషయం తెలుసా, most of the Indian families పేదరికానికి కేవలం 1 మెడికల్ బిల్ దూరంలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, టైం బాగాలేక ఒక ఫ్యామిలీలో ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే ఆ ట్రీట్మెంట్ కోసం అయ్యే ఖర్చు వల్ల వాళ్ళ సేవింగ్స్ అన్నీ అయిపోయి దాదాపు రోడ్డును పడే సిచ్యువేషన్కి వచ్చేస్తారు. సో మనకి కావాల్సినంత మంది డాక్టర్స్ లేరు, ఉన్న వాళ్ళు అవైలబుల్గా లేరు. ఈ గ్యాప్ను ఈ ఫేక్ డాక్టర్స్ ఫిల్ చేస్తున్నారు.
India has one of the poorest ratio of the doctors patient ratio, and definitely once there are gaps, so someone is going to fill it up.
Rural ఏరియాస్లో వీళ్ళు చాలా తక్కువకే వైద్యం చేస్తారు. Most of the times fake doctors కమ్యూనిటీలో కలిసిపోతారు, వాళ్ళల్లో ఒకరిగా ఉంటారు, అందరినీ అక్క అన్న అంటారు, ఇంటికి వచ్చి వైద్యం చేస్తారు, కొన్నిసార్లు డబ్బులు కూడా మళ్ళీ ఇవ్వలే అంటారు. సో దీనివల్ల ఫ్యామిలీస్లో ఆ వ్యక్తి మీద ట్రస్ట్ ఏర్పడుతుంది.
On the ground, in the villages, they are God.
Most of the times generations జనరేషన్స్గా ఒక వ్యక్తే ఫ్యామిలీకి డాక్టర్గా ఉంటాడు. సో పేషెంట్స్కి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఫినాన్షియల్గా అండ్ ఫిజికల్గా అవైలబుల్గా ఉండడం వల్ల ఇలాంటి డాక్టర్స్ ఈజీగా సస్టైన్ అవుతారు. ఇలాంటి వాళ్ళు సస్టైన్ అవడానికి ఇంకో కారణం ఏంటంటే వీక్గా ఉన్న చట్టాలు అండ్ వాటిని ఎన్ఫోర్స్మెంట్ చేసే విధానం. Ex Indian Medical Association president అయిన డాక్టర్ జయలాల్ ఏమంటున్నారు చూడండి.
Even if somebody who is without any degree practicing, if he is caught, and he can pay a very nominal fine of 500 to 2,000 rupees and get away from that.
For example, hospitals కూడా ప్రాపర్గా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయకపోవడం వల్ల వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా సర్వైవ్ అవుతున్నారు. అంటే private hospitals background check mechanism ఎంత వీక్గా ఉండాలి. సో ఈ కారణాల వల్ల మన ఇండియాలో ఇప్పుడు వీళ్ళ సంఖ్య లక్షల్లోకి పెరిగిపోయింది. సో వీళ్ళ నంబర్ లక్షల్లో ఉంది కాబట్టి గవర్నమెంట్తో సంబంధం లేకుండా మనకై మనము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు వెరిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీళ్ళని ఐడెంటిఫై చేయడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ మీరు వాళ్ళ రిజిస్ట్రేషన్ అండ్ క్వాలిఫికేషన్స్ని చూడాలి. ప్రతి క్వాలిఫైడ్ డాక్టరు వాళ్ళ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉంటారు. సో వీళ్ళందరికీ ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ప్రతి పేషెంట్కి తన డాక్టర్ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకునే రైట్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మీరు స్టేట్ మెడికల్ కౌన్సిల్ వెబ్సైట్లో అయినా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వెబ్సైట్లో అయినా సెర్చ్ చేస్తే ఆ డాక్టర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. ఆ డాక్టర్ ఎక్కడ చదివారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళ స్పెషలైజేషన్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. కానీ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది వాళ్ళ ఐడెంటిటీ కాకుండా వేరే వాళ్ళకి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ని డిస్ప్లేలో పెడతారు. సో అప్పుడు ప్రిస్క్రిప్షన్ చెక్ చేయండి. National medical council guide lines ప్రకారం ప్రతి ప్రిస్క్రిప్షన్ పైన డాక్టర్ పేరు, తన క్వాలిఫికేషన్, రిజిస్ట్రేషన్ నెంబరు, తన క్లినిక్ అడ్రస్, ఇలా అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ఉండాలి. సో ఇలా చేయడం వల్ల మనకే మనమే మనం విజిట్ చేసే డాక్టర్ని వెరిఫై చేసుకోవచ్చు. కానీ రియల్గా మాట్లాడితే మనం ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీ రిజిస్ట్రేషన్ చెప్పు, నీ సర్టిఫికేషన్స్ ఇవ్వు అని మాట్లాడతామా?
లేదు కదా. సో ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్స్ గురించి ఆలోచించాలి. ఈ విషయం మీద ఎప్పుడు డిస్కషన్ వచ్చినా ఒక డిబేట్ జరుగుతుంది. ఆ డిబేట్లో ఒకవైపు ఏమో ఈ ఫేక్ డాక్టర్స్కి ట్రైనింగ్ ఇస్తే మన ఇండియన్ హెల్త్ కేర్ మీద ఉన్న ప్రెషర్ తగ్గుతుంది అంటారు. వీళ్ళ వాదన ఏంటంటే రైట్ నో మన ఇండియాలో ఎలాగో కావాల్సినంత మంది డాక్టర్స్ లేరు, కావాల్సినంత మంది డాక్టర్స్ రావడానికి చాలా టైం పడుతుంది. వీళ్ళందరినీ కానీ మనం నిర్మూలిస్తే రూరల్ ఏరియాస్లో అసలు ట్రీట్మెంటే లేకుండా పోతుంది అంటారు. ఎలాగో వీళ్ళకి కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాంతోపాటు వీళ్ళకి ఏం చేయాలి ఏం చేయకూడదు అని ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి అండ్ వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళకి చెప్పి ఎలాంటప్పుడు పేషెంట్కి రియల్ డాక్టర్కి రిఫర్ చేయాలి అని చెప్తే వీళ్ళు ఇండియన్ హెల్త్ కేర్ సిస్టమ్కి చాలా ఉపయోగపడతారు అని ఆర్గ్యూ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్ బెంగాల్లో ఇలాంటి పైలట్ ప్రాజెక్ట్ ఒకసారి జరిగింది. దాదాపు 1,00,000 మంది ఫేక్ డాక్టర్స్కి గవర్నమెంట్ ట్రైనింగ్ ఇచ్చింది. వీళ్ళు ఈ 6 months course చేసినందుకు ఏ సర్టిఫికేట్ ఇవ్వలేదు, కానీ ప్రాపర్గా మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అని మాత్రం చెప్పారు. ఈ డిబేట్కి ఇంకో సైడ్ ఉన్న వాళ్ళు ఏమంటారు తెలుసా, అసలు ఈ ఫేక్ డాక్టర్స్ని లెజిటిమైజ్ ఎలా చేస్తారు అంటారు. ఈ ఫేక్ డాక్టర్స్కి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా వాళ్ళకి ఫుల్ నాలెడ్జ్ ఇవ్వలేం కదా.
Always we tell them that you are not doctors. Claiming yourself as doctors is a crime in terms of country's regulation.
So వాళ్ళు ఏం చేసినా హాఫ్ నాలెడ్జ్తోనే చేస్తారు. ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ మెడికల్ ఫీల్డ్లో ఉంటే పేషెంట్ ప్రాణాలకే కదా ప్రమాదం అంటారు.
And what they do, they give a combination treatment. Suppose you are having a heart attack, anything like that, they will give you 5 medicine, any one will work. That is their strategy.
అసలు రియల్ డాక్టర్స్ని ఇలా హాఫ్ నాలెడ్జ్ వాళ్ళతో ఎలా సబ్స్టిట్యూట్ చేస్తారు అన్నది వీళ్ళ వాదన. వీళ్ళ వైపు ఉన్న ఇంకో వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ ఏంటో తెలుసా, ఈ ఫేక్ డాక్టర్స్ని రిమోట్ ఏరియాస్లో రూరల్ ఏరియాస్లో ఎవరు మానిటర్ చేస్తారు? నేను ఈ కోర్స్ చేశానని చెప్పుకొని వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది కదా. సో ఈ డిబేట్లో రెండు వైపు వాదనలు కొంచెం వ్యాలిడ్ అనిపించినా మనకి కావాల్సింది practical solutions. Practical solutions 3 లెవెల్స్లో ఉంటాయి. First government level, second hospitals level, third citizen level. First and foremost మన గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే మన హెల్త్ కేర్ని ఇంప్రూవ్ చేయాలి అండ్ దానికి ఉన్న యాక్సెసిబిలిటీ అండ్ అవైలబిలిటీని పెంచాలి. అసలు ఈ ఫేక్ డాక్టర్స్కి ఎందుకు డిమాండ్ ఉంటుంది? ప్రాపర్గా హెల్త్ కేర్ సిస్టమ్ లేనందుకే కదా. అదే తక్కువ కాస్ట్కే ప్రజలకి వైద్యం అవైలబుల్గా ఉంటే వాళ్ళు ఎందుకు ఇలాంటి ఫేక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు? సో ఈ ఫేక్ డాక్టర్స్కున్న డిమాండ్ తగ్గించడానికి ప్రతి ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో మినిమం ఒక్క హాస్పిటల్ అయినా ఉండాలి. అండ్ నర్సులు, కాంపౌండర్లు లాంటి మిడ్ లెవెల్ హెల్త్ కేర్ వర్కర్స్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి బేసిక్ వాటిని అఫీషియల్గా ట్రీట్ చేసేలా చేయాలి. ఇలాంటి వాళ్ళని ఊరికొకరిని పెట్టి వారానికి ఒకసారి మెయిన్ డాక్టర్ కూడా ఆ ఊరిని విజిట్ చేస్తే ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు అన్క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. అండ్ ఆల్సో గవర్నమెంట్ టెక్నాలజీని కూడా యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రిస్క్రిప్షన్స్ కోసమే సపరేట్ పోర్టల్ క్రియేట్ చేసి అందులో నుండే ప్రతి రిజిస్టర్డ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ ఇవ్వాలి అండ్ ప్రతి ఫార్మసీలో కేవలం ఈ ప్రిస్క్రిప్షన్స్ మాత్రమే యాక్సెప్ట్ చేయాలి అని రూల్ పెడితే ఫేక్ డాక్టర్స్కి ప్రిస్క్రిప్షన్ ఇచ్చే ఛాన్సే ఉండదు. అండ్ ఆల్సో చట్టాలని ఇంకా కఠినంగా తయారు చేయాలి. ఎవరైనా క్వాలిఫికేషన్ లేకుండా మెడిసిన్ని ప్రాక్టీస్ చేయాలంటేనే వనకాలి. ఇలాంటి లాస్ వల్ల చాలా మంది ప్రజల ప్రాణాలు సేవ్ అవుతాయి. అండ్ ఆల్సో హాస్పిటల్స్ కూడా వాళ్ళ దగ్గర చేరే డాక్టర్స్కి ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి. ఇంతకుముందు ఈ డాక్టర్ ఎక్కడ పనిచేశాడు, ఎలా పనిచేశాడు, ఏ ఏ కేసులు డీల్ చేశాడు, ఎలా ట్రీట్ చేశాడు అండ్ ఇతని ట్రాక్ రికార్డ్ ఏంటి అని చెక్ చేసిన తర్వాతే తన్ని పనిలోకి రానివ్వాలి. అండ్ మన సిటిజన్ లెవెల్లో మనం కూడా ప్రొయాక్టివ్గా ఉండాలి. ఇందాక చెప్పినట్టు మీకు చిన్న ప్రాబ్లం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తన క్వాలిఫికేషన్ని వెరిఫై చేయండి. ఇలాంటి చిన్న చిన్న సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడే ఫేక్ డాక్టర్స్ని ఐడెంటిఫై చేస్తే రేపు మీరే ఎమర్జెన్సీలో ఉన్న వ్యక్తిని కాపాడినట్టు అవుతుంది. అండ్ ఇలాంటి ఫేక్ డాక్టర్స్ మీరు ఐడెంటిఫై చేస్తే ఖచ్చితంగా మెడికల్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే కంప్లైంట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ ఆల్సో ఈ ఫేక్ డాక్టర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఫేక్ డాక్టర్స్ వల్ల సఫర్ అయిన కేసెస్ని వాళ్ళతో డిస్కస్ చేయండి. దీనివల్ల వాళ్ళు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే జాగ్రత్తగా ఉంటారు. సో ఇలా గవర్నమెంట్ లెవెల్లో, హాస్పిటల్స్ లెవెల్స్లో, మన సిటిజన్ లెవెల్స్లో కానీ కలిసి పనిచేస్తే ఏదో ఒక రోజు మన ఇండియాలోంచి ఈ ఫేక్ డాక్టర్స్ అనే వైరస్ వెళ్ళిపోతుంది. అండ్ ఈ వీడియోని ఏ ఫేక్ డాక్టర్స్ అయినా చూస్తుంటే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఇది రియలైజ్ అయ్యి డబ్బుల కోసం కక్కుర్తి పడకుండా వెంటనే మీరు చేస్తున్న పనిని ఆపేయండి. అండ్ యాక్టర్ దుల్కర్ సల్మాన్ మీకు ఏదో ఇంపార్టెంట్ యాప్ గురించి చెప్పాలంట, చూడండి.
ఏ బాబు, సడన్గా నీ బైక్ పాడైపోతే రిపేర్కి డబ్బులు ఉన్నాయా? మంత్ ఎండ్లో నీకు బాగా లేకుండా వస్తే నీ మెడిసిన్స్కి డబ్బులు ఉన్నాయా? ఇలా ఎమర్జెన్సీస్ రాకుండా ఉండటానికి నువ్వేమైనా లక్కీ రాస్కల్ అనుకుంటున్నావా? అందుకే ఇప్పుడే జార్ యాప్ డౌన్లోడ్ చేసి 24 క్యారెట్ గోల్డ్లో నీ మనీని సేవ్ చేయటం స్టార్ట్ చేయి. ఎమర్జెన్సీస్లో పనికొస్తుంది. ఇంకేం చేస్తున్నావు? పో, వెళ్ళి డౌన్లోడ్ చేయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Jar App Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఈ ఇంట్రెస్టింగ్ వీడియో కూడా చూడండి.